Hello friends, ఈరోజు రెసిపీ వచ్చి chicken curry. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్లో ఎలా ఉందో చెప్పండి. ముందుగా ఒక అర కేజీ chicken తీసుకుని శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఇంగ్రీడియంట్స్ వచ్చి కొత్తిమీర, కరివేపాకు, ఉల్లిపాయ ఒకటి, 2 పచ్చిమిర్చీలు, ఒక గ్లాస్ వాటర్, సరిపడినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ పసుపు, 4 యాలకులు, ఒక చిన్న చెక్క, 4 లవంగాలు, 2 టీ స్పూన్ల కారం, ఒక హాఫ్ కప్పు సజ్జలు, 4-5 ఫ్రెష్ కొబ్బరి, హాఫ్ కప్పు ధనియాలు, 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్.
అల్లం వెల్లుల్లి 2 టేబుల్ స్పూన్లు.
సజ్జలను తీసుకుని ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. chicken మ్యారినేట్ కోసం సాల్ట్ 1 టేబుల్ స్పూను, కారం 2 టేబుల్ స్పూను, పసుపు హాఫ్ టేబుల్ స్పూను వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకుని కలుపుకుని ఒక అరగంట పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి తరిగిన ఉల్లిపాయలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మనం మ్యారినేట్ చేసుకున్న chicken కూడా వేసుకోవాలి. తర్వాత మూత పెట్టి తీస్తే వాటర్ అన్నీ ఇంకిపోతాయి. నెక్స్ట్ ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసి
ఉప్పు కారం సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. ధనియాలు, 4 లవంగాలు, 4 యాలకులు, చెక్క, బిర్యానీ ఆకు కలిపి ఫ్రై చేసి పౌడర్ చేసుకోవాలి.
ఇది సజ్జ పొడి, ఇది ధనియాల పొడి, ఇది కొబ్బరి పొడి డైరెక్ట్ మిక్సీలో ఆడించేసుకోవచ్చు. chicken ఉడికాక 2 టేబుల్ స్పూన్ల ధనియాల పొడి, 2 టేబుల్ స్పూన్ల సజ్జ పొడి. ఈ సజ్జ పొడి ఏంటంటే చికెన్లో ఉన్న వాటర్ని గ్రేవీలాగా చేసేస్తుంది. నెక్స్ట్ కొబ్బరి పొడి కూడా యాడ్ చేసుకుని 2 టేబుల్ స్పూన్లు కొత్తిమీర, కరివేపాకుతో గార్నిష్ చేసుకుంటే ఎంతో రుచికరమైన, మసాలా తక్కువ, రుచి ఎక్కువ chicken curry రెడీ. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Please subscribe my channel, comment, share and like. Thank you for watching.